I'm superintendent, Government General Hospital, Siddipet. ఈరోజు మా ophthalmology department professor and HOD sir and Sadanandan sir and my CSRMO and HODs of other all departments, including మా PG students, house surgeon students and medical students ప్రజలందరికీ అవగాహన ఇస్తున్నారు. అది వరల్డ్ గ్లకోమా డే గురించి. వరల్డ్ గ్లకోమా డే అనేది ఈ సంవత్సరము మార్చ్ 9th నుండి మార్చ్ 15th వరకు జరుపుకుంటున్నారు. ఈ అవేర్నెస్ ఎందుకోసము అంటే, ఈ గ్లకోమా అనేది ఎటువంటి సిమ్టమ్స్, లక్షణాలు తెలియకుండా, నొప్పి లేకుండా వచ్చి మనిషి యొక్క చూపును పోగొట్టే ఒక చాలా డేంజర్ కంటికి సంబంధించిన జబ్బు. ఇది ఎలా అంటే కేవలం దీనికి నివారణే ఉంటుంది. ఒకసారి డ్యామేజ్ అయ్యింది అనుకోండి, ఈ దాని వలన దానికి మళ్ళీ నివారణ కష్టం ఉంటుంది. కాబట్టి దీనికోసం ఎవ్రీ ఇయర్ 40 ఇయర్స్ పైబడిన వాళ్ళు ఆప్థాల్మాలజిస్ట్ని కలిసి సమగ్ర కంటి పరీక్షలు, అంటే ఒక ఊరికే వచ్చి ఐ చెకప్ చేసుకోవడం కాదు, ఎన్ని పరీక్షలు ఉంటాయో అన్ని పరీక్షలు ఆప్థాల్మాలజీ విభాగానికి వచ్చి చేసుకుంటే అది వాళ్ళు కనుక్కొని ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే కంటి చూపు పోగొట్టుకునే పరిస్థితి రాకుండా ఉంటుంది. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.